Hello guys, welcome back our channel. మీ తెలుగు అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక సమ్మర్ వచ్చేసిందంటే అన్నయ్య వాళ్ళ పిల్లలు అయితే ఇంటికి వచ్చారు. ఇంకా అది బయట తిరిగితే ఇంకా అమౌంట్ అనేది వృధాగా అవుతుంది కదా, ఇంకా ఏదైనా తినడానికి వెళ్దాము అనేసి వాళ్ళు ప్లానింగ్ చేశారు. సో మేమైతే వరంగల్ దగ్గరలో ఉన్న మండికి అయితే వెళ్ళాము. అక్కడ మనకి భద్రకాళి ట్యాంక్ బండ్ అనేది కూడా కొత్తగా అనేది స్టార్ట్ అవుతుంది కదా, దానికి దగ్గరలోనే అండి. అక్కడైతే మనకు అరేబియన్ మండి అనేసి చాలా ఫేమస్ అనండి. అంటే మేము అందరం అక్కడికి వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మా బావ వాళ్ళ పెద్ద బావ ఆటోలోనే మేము అందరము స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్కయ్య వాళ్ళ పాప, అక్కయ్య వాళ్ళ బాబు అండ్ అన్నయ్య వాళ్ళ బాబు అండ్ పాప అందరము అందరిగా ఇంటర్ డిగ్రీ లెవెల్లోనే అందరూ చదువుతున్నారు. అందరూ పెద్దవాళ్ళే. ఇక నేనంటే కొంచెము అన్నయ్య వాళ్ళకు చాలా చిన్నదాన్ని కాబట్టి ఇక సో అట్లా ఏజ్ అనేది వాళ్ళతో పాటు ఈక్వల్గా ఉంటుంది. ఇదండి మండి. చాలా ఇక మేమైతే ఇదంటే అక్కడ ప్లేస్. ఒకరైతే ఎవరైతే మీరు వెళ్ళాలని అనుకుంటారో అక్కడికి వెళ్ళొచ్చు. లొకేషన్ అనేది ఇట్లా ఉంటుంది అక్కడ. సో ఇగో మేమైతే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్ లోపలికి. అగో మా బెన్ని. ఇక మగవాళ్ళు అయితే ఎప్పుడు ఇక తిండికే కదా ఫాస్ట్ ఉంటారు. సో ఇక వాళ్ళైతే ఇక మేమైతే ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్ లోపలికి. ఇక చూడండి. ఏంటి విశేషం? ఎప్పుడు పాపం వాళ్ళు కూడా.
It's okay.
చాలా బాగుంది.
ప్రిన్స్ నాకు చేతు కాడ ఉంటే
ఒక స్టూల్ తీయండి.
ఇది తీయాలి కదా, నన్ను అంటే ఏమో అనుకున్నాను. ఎందుకు?
తిను.
అసలు అయితే అక్కడ బాయ్స్కి వాళ్ళకైతే మా ప్రేమకు పిండికి అయితే అసలు సరిపోనే సరిపోలేదు ఫ్రెండ్స్. మనమైతే గర్ల్స్ ఎంతైనా తక్కువ తింటాము, బాయ్స్ అనేది ఒక రెండు ముద్దలు ఎక్కువనే తింటారు కదా. మాకైతే అసలు ఇక వాళ్ళతోనే పోవాలంటే ఛాలెంజ్ చేసి తినడం అయితే అబ్బా, వాళ్ళైతే 2 నిమిషాలలో ఉడగొట్టిల్లు. ఇక నేనైతే ఇక లాస్ట్కి వచ్చేసి ఇక బోరునైతే ఒక పోజ్ అయితే ఇచ్చాను. ఇక అది అంటే ఫ్రెండ్స్, ఇంకా మండి ఎంతమంది మీరు అంటే చాలామంది మండికి తింటూ ఉంటారు. కానీ మేమైతే హాలిడేస్ కదా సమ్మర్లో అలా బయటికి సరదాగా అయితే ఇలా వెళ్ళి అయితే తినేసాం ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇగో మా బ్లెస్సి అందరైతే ఇక కొంచెం ఇక అందరం కలుసుకొని హ్యాపీగా తినడం చాలా బాగా సంతోషంగా ఉంది. ఇంటికాడ ఎప్పుడు మనము కూరగాయలు అవి మొత్తానికైతే ప్లేట్ అంతా మొత్తం ఖాళీ చేసాము.
ఇక మా బెన్ అయితే తిన్నాడు, ఇక మంచిగా అక్కడనే పండుకుందామని చూస్తాడు. కాకపోతే అక్కడ పడుకోవడానికి అయితే అలా ఉండదు. బిల్ అయితే వచ్చేసి మొత్తము 950 అయింది ఫ్రెండ్స్.
ఏరుకొని తింటున్నారు.
ఇక లాస్ట్గా అక్కడ సోంపు అనేది ఇక మనకు సామాన్యంగా మనమైతే ఎక్కడికైతే వెళ్ళిందంటే ఇక సోంపు అయితే తింటాం కదా. ఇక మా వాళ్ళు అయితే అక్కడ కొన్ని ఫొటోస్కి అయితే ఇక ఫోజులు ఇచ్చిళ్ళు, ప్లేస్ ఇక మంచిగా బాగుంది కదా అనేసి. ఇదండి మా యొక్క మండి. మేమైతే వరంగల్లో ఉన్న మండికి ఇలా తిన్నాము. ఇంకా రిటర్న్ అయిపోతున్నాము, తినేసి అయిపోయింది. సో ఇంకా ఇక్కడైతే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. Bye bye.